హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాకృప చేత మనం అందరము క్షేమముగా ఆయన యొక్క భద్రత మనకు కలిగి ఉండిన దాన్ని బట్టి మనం భద్రంగా ఉండగలిగాం కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు, హెచ్చరికలు మనం విందాం రండి. కనికరం కలిగిన దేవుడు నూతన సంవత్సరంలో అద్భుతమైన దీవెనలతో మనల్ని అందరినీ నింపాలని మనము ఆయనలో జీవిస్తూ ముందుకు సాగుదాము. విలాప వాక్యములు మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచినది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. Lamentations three twenty two. Through the Lord's mercies we are not consumed because it is compassion fail not. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతమైన ఈ వాగ్దానము మనం చూస్తూ ఉన్నామండి. ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుస్తూ ఉందంటండి. ఆయన వాత్సల్యత అనగా ఆయన దయ, ఆయన దయామయుడైన దేవుడు కాబట్టి ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుస్తుందంటే ఎప్పుడూ నిత్యము మన పైన నిలిచి ఉంది అన్న సంగతిని మనం అర్థం చేసుకోవాలి ప్రియులారా. అందుకే మనం నిర్మూలమైపోలేదట. చూడండి, మనం ఏదో మంచివారమని కాదు, గొప్పవారమని కాదు, జ్ఞానవంతులమని కాదు. ఈ నూతన సంవత్సరాన్ని ప్రభు ఎందుకు ఇచ్చాడు మనకి అంటే కేవలము ఆయన దయ చొప్పున మాత్రమే. ఆయన వాత్సల్యత, ఆయన దయ, ఆయన కృప, ఆయన కరుణ మనపైన ఎడతెగక ఉంది కాబట్టి మనం ఇంకా నిర్మూలం కాలేదు, నాశనం కాలేదు ప్రియులరా. మనల్ని కాపాడుచూ సంరక్షిస్తూ మనల్ని నడిపిస్తున్న దేవాది దేవునికి ఎంతైనా మనం వందనస్తులమై ఉండాలి అండి ప్రియులరా. ఆయన గుణగణాలను జ్ఞాపకం చేసుకుంటే కరుణాసంపన్నుడు, దయామయుడు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనిస్తే ఆయన కృప మనపైన హెచ్చుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. ఎందుకో తెలుసా? ఆయన కృప అంటే ఏమిటో తెలుసా ప్రియులరా? ఘోరమైన పరిస్థితుల నుంచి మనల్ని కాపాడింది ఆయన కృప అండి. సంపూర్ణ నాశనం నుంచి మనల్ని తప్పించింది ఆయన కృప మాత్రమే. అంటే భవిష్యత్తు కోసము ఒక ఆశాభావాన్ని ఇచ్చింది ఎవరయ్యా అంటే కేవలము యేసయ్య కృప మాత్రమే ప్రియులరా.
యేసును అంగీకరించిన నీవు ఆయన కృపలో భద్రము చేయబడి ఉన్నావు కాబట్టి ఈ నూతన సంవత్సరం దయా కిరీటాన్ని అనుగ్రహింపచేసింది ప్రభు కృప. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతగా చెప్పుకున్నా కూడా ఆయన కృపకు అంతే ఉండదని చెప్పి తెలియచేస్తూ ఉన్నానండి. మనలను ఎన్నుకున్న మహాదేవుణ్ణి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. శాశ్వతంగా ఆయన మనలను ప్రేమిస్తున్నాడు కనుక శాశ్వతమైన కృప చేత ఆయన మనలను ఎడతెగని కృప చేత చూపిస్తూ నడిపిస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఆయన మనము నిర్మూలం కాలేదు, మనము నాశనం కాలేదని జ్ఞాపకం చేసుకోవాలి. నూట మూడవ కీర్తన పదే పదే జ్ఞాపకం చేసుకుంటాం. ప్రభువా నా ప్రాణమా యెహోవాను సన్నుతించమని మొదలుపెట్టిన మనము ప్రియులారా పదో వచనంలోనికి వచ్చేటప్పటికి మన పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదండి, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. ఎందుకు అంటే ఆయన కృపచేత మనం కప్పబడిపోయామండి. కాబట్టి మన పాపములు మన దోషములు ఆయన పైన వేసుకున్నాడు. మనం మాత్రము చాలా సంతోషంగా దర్జాగా కనపడడానికి దేవుడు కృప చూపించాడు. ఎంత ప్రేమమయుడండి, ఎంత జాలిగల దేవుడు. పిల్లరా, ఈ విలాప వాక్యములలో మనం చూస్తా ఉన్నప్పుడు పిల్లరా, యెహోవా కృపగలవాడు అన్నమాట మనం చూస్తున్నాము. ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచినది కనుక మనం నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడు. ఎన్ని మార్లు చదువుకున్నా ప్రియులరా, ఆయన యొక్క కృపకు అంతమే లేదు అన్న సంగతిని మనకి అర్థమవుతూ ఉంటుందండి. దేవాది దేవునికి మహిమ కలుగును గాక. పదమూడవ వచనంలో నూట మూడవ కీర్తనలో మనం చూస్తేనండి, తండ్రి తన కుమారుల జాలి పడినట్లుగా యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలి పడుతున్నాడని చెప్పి చూస్తున్నాం. మన పట్ల ఎంత కృప చూపిస్తూ ఉన్నాడు. తండ్రి తన కుమారుల ఎడల జాలి పడతాడు. ఒకసారి గద్దించినా తిట్టినా మరి ఏమి శిక్ష విధించినా చివరికి జాలిపడేది తండ్రి అండి. అలాగే యెహోవా యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన మన ఎడల జాలిపడే రీతి అట్లా ఉందని చెప్పి తెలియచేస్తున్నాను. కాబట్టి పిల్లరా, ఆయన కృపలో భద్రం చేయబడుతూ ఉన్నారా? ఆయన యొక్క వాత్సల్యతను అనుభవిస్తూ ఉన్నారా? ఆయన నమ్మదగిన వాడన్న సత్యాన్ని గ్రహించారా? అందుకే మనం ఈ నూతన వస్త్రంలోనికి అడుగు పెట్టగలిగామన్న సంగతిని మిక్కుటముగా గ్రహించి ప్రాణ ఆత్మ దేహములతో దేవుని స్తుతిస్తూ నమ్మకంగా నీతిగా యథార్థంగా ప్రభువులో ఉంటూ ముందుకు కొనసాగాలని చెప్పి, ఆయన యొక్క కోపమునకు గురి కావద్దని చెప్పి ఆయన మనల్ని నాశనం నుంచి తప్పించాడు. మనం ఇంకా నిర్మూలం కాకుండా ఉన్నామన్న సంగతిని గ్రహించి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవునిలో ముందుకు సాగుదాం. అట్టి విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములు నూతనమైన దీవెనలు ప్రభు మీకు మాకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. పేతురు రాసిన రెండవ పత్రికలో ఒకటో అధ్యాయం మూడవ వచనం, మీకు కృపయు సమాధానము విస్తరించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. నాయనా తండ్రి, నీ వాత్సల్యత ఎడతెగక నిలుస్తూ ఉంది నాయన.
నాయన నీకు వందనాలు ప్రభా. అందుకే మేము నిర్మూలం కాలేదు, నాశనం కాలేదు. నాశనం నుంచి నాయన తండ్రి, మరణం నుంచి, పాపం నుంచి, దోషముల నుంచి మమ్మల్ని తప్పించి సంరక్షించి కాపాడుచున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. నాయన దీని దీవెనలన్నీ మీరు అనుగ్రహించారు. నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ నీలో స్థిరంగా, బలంగా, యథార్థంగా నడుచుకునే భాగ్యం దయచేయమని ప్రభా. నాయన తండ్రి, నాయన మరి బయటికి వెళ్తున్నప్పుడు బిడ్డలను దీవించండి, లోనికి వచ్చినప్పుడు ఆశీర్వదించండి. నాయన తమ పని పాటల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. నీతి, న్యాయం, యథార్థత కలిగి బ్రతకడానికి సహాయం చేయండి ప్రభా. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలతో బిడ్డలను నింపి నడిపించండి. ఇంకా ఎవరైనా ఇది నాన్ని బట్టి ప్రభా నాయనా తండ్రి మరణానికి అప్పగించబడుతూ ప్రభా, ఆత్మహత్యలకు పాల్పడుతూ ప్రభా, రోగాల్లో పడి నాయన నశించిపోతూ ఉంటే విడిపించండి, నాశనం నుంచి తప్పించి నడిపించమని కృప చూపించమని ప్రభా. నీ మహిమగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ మీరే అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు మా బిడ్డలకు జరిగించి, మా బిడ్డల ఎడల జరిగించి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిండిన సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.